Preview, preview, preview.
పరీక్షలంటే భయం వద్దు, ఒత్తిడిని జయించాలి, ఆందోళనను వీడాలి. డీఐఈవో రవీందర్ రెడ్డి దుబ్బాక. ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా, మానసిక ఆందోళన చెందకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని సిద్దిపేట జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి కె రవీందర్ రెడ్డి సూచించారు. శుక్రవారం నాడు ఆయన దుబ్బాక పట్టణంలో మూడు చోట్ల కొనసాగుతున్న ఇంటర్మీడియట్ పరీక్షల కేంద్రాలను సందర్శించారు. అనంతరం దుబ్బాక మైనారిటీ గురుకుల పాఠశాల కళాశాలను ఆయన పరిశీలించారు. దుబ్బాక పట్టణంలోని మూడు పరీక్ష కేంద్రాలైన ప్రభుత్వ జూనియర్ కళాశాల, ఎస్ఆర్ జూనియర్ కళాశాల, వాగ్దేవి జూనియర్ కళాశాల కేంద్రాలను సందర్శించి పరీక్షలు రాసే విద్యార్థులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
మూడు పరీక్ష కేంద్రాల్లో పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నవి, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈరోజు ఇంగ్లీష్ మొదటి సంవత్సరం పరీక్ష జరుగుతుంది. ఇంగ్లీష్లో ఓల్డ్ న్యూ అనేది కూడా ఉంటుంది. ఏ విద్యార్థికి సంబంధించిన ఆ ప్రశ్నాపత్రాన్ని ఆ విద్యార్థికి అందజేయడం జరిగింది. విద్యార్థులు ఏర్పాట్లు కూడా పరీక్షా కేంద్రాల్లో కూడా అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఉన్నవి. సో ఈ సందర్భంగా దుబ్బాక పట్టణంలోని విద్యార్థులను సూచించేది ఏంటంటే, పరీక్షలకు మంచిగా సన్నద్ధంగా అండి, ప్రశాంతంగా ప్రిపేర్ అయిపోయి పరీక్షలు మంచిగా రాయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీ మీద తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కాబట్టి పరీక్షలకు మంచిగా ప్రిపేర్ అయ్యి ఏదైనా సందర్భంలో మంచిగా రాయకపోయినా కూడా ఎటువంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా వారు వారు మీపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేయకుండా ఎటువంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా విద్యార్థులు ఉండాల్సిందిగా కోరుతున్నాను. పరీక్షలే జీవితం కాదు అని పరీక్షలను అశ్రద్ధ చేయకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి మీ తల్లిదండ్రులకు మీ అధ్యాపకులకు మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాను.